హలో అందరికీ, welcome back to my channel the DeMo Parivaar. ఇప్పటి వరకు ఎనిమిది వందల ఎనభై ఎనిమిది మంది సబ్స్క్రైబర్స్ అయినారు, త్రిబుల్ ఎయిట్ అనమాట. అందరికీ పేరు పేరున వెరీ వెరీ thanks అండి. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ పెరుగుతుంటే నాకు టెన్షన్ ఎక్కువ అయిపోయింది, రెస్పాన్సిబిలిటీ ఎక్కువ అయిపోతుంది. నేను ఎలాంటి వీడియోస్ చేయాలి, ఎలాంటి బ్లాగ్స్ పెట్టాలి, video ఎలా తీయాలి, ఇలాగా నాకు ఒక్కొక్క సబ్స్క్రైబర్ పెరుగుతుంటే ఒక్కొక్క టెన్షన్ వస్తుందన్నమాట. ఎవరు ఏ కామెంట్ చేశారో, వీళ్ళకి ఎలాంటి వీడియోస్ కావాలో, ఏ video చూసి వీళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో అన్నట్లు కొంచెం గుండెల్లో దడగా ఉందండి. మొత్తానికి అందరూ నా వీడియోస్ కూడా నచ్చే వాళ్ళు ఉన్నారనేసి కొంచెం సంతోషంగా కూడా ఉంది. అందరికీ మరొకసారి వెరీ వెరీ thanks. ఇంకా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, video చూసినప్పుడంతా మాటి మాటికి చెప్తున్నానని ఫీల్ అవ్వకండి. ఈరోజు ఏమంటే చిన్న మోటివేట్ చేయాలనేసి ఒక video చేస్తున్నాను. motivation అంటే ఏం లేదండి, తొందరలో ఏపీ తెలంగాణలో ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదండి. ఏపీలో అసెంబ్లీ ప్లస్ పార్లమెంట్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి, తెలంగాణలో ఓన్లీ పార్లమెంట్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. వీటికి నా నేను అడుగుతున్నాను, కామెంట్ చేయండి, ఎవరెవరు ఏ పార్టీకి ఓటేయాలనుకుంటున్నారో మీకు నచ్చితేనే చెప్పండి. ఎవరి పర్సనల్ వాళ్ళది, నా పర్సనల్ నేను చెప్పాలని కా video చేస్తున్నాను అంతే. నా పర్సనల్ ప్రకారం నాయకుడు అంటే ఎవరు, మంచి చేసేవాడు ఎవరు, నాయకత్వం కావాలని ఎవరు వస్తున్నారు, అధికారం కోసం ఎవరు నాయకుడు అవ్వాలనుకుంటున్నారు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంత తినాలనుకుంటున్నారు, జనాలకు ఎంత మంచి చేస్తారు, ఇలాంటివన్నీ దృష్టిలో పెట్టుకొని ఓటేయాలండి. ఓ తెగ ఎవరో వచ్చి ఓటుకు వెయ్యి రూపాయలు ఇచ్చినాం, ఓటుకు రెండు వేలు ఇచ్చినాం, ఛార్జీలు పెట్టుకొని వస్తే ఛార్జీలు ఇస్తాం వచ్చి ఓటేయండి, ఇట్లాంటి ప్రలోభాలకన్నీ లొంగి ఓటేయకండి ఎవరు. ఇంకా ఎక్కువ చెప్పాలంటే ఆలోచించుకోండి, ఎవరు ఎంత ఈ ఫైవ్ ఇయర్స్లో, అంతకుముందు ఫైవ్ ఇయర్స్లో ఎంత మంచి చేశాడు, ఏ నాయకుడు ఎంత చేశాడు, ఈమె ఏంటి సడన్గా పాలిటిక్స్లోకి వెళ్ళిపోయింది అని మాత్రం అనుకోకండి. జస్ట్ నా సజెషన్ అంతే. ఈ video లో చూసే వాళ్ళకి తెలుస్తుంది. ఎందుకంటే చాలామంది present hot topic D S C D S C గురించి వీడియోస్ తీయమన్నారు. మంచి మంచి ఎప్పుడు తొందరగా స్ప్రెడ్ అవ్వదు కదా. అంతగా నేను seventh class Telugu notes prepare చేసి అంతగా నేను పీడిఎఫ్ పెడతాను, లేదంటే నోట్స్ ప్రిపేర్ చేశాను, నోట్స్ రాసుకోండి, ఇంకా టైం చాలా ఉందనేసి video చేస్తే ఎవరు చూడలేదు. కనీసం వంద వ్యూస్ కూడా రాలేదు, నూట డెబ్బై వ్యూస్ ఏమో వచ్చినాయి, అది కూడా వాచ్ అవర్ కూడా రాలేదు. నాకు వాచ్ అవర్ ఇదంతా కాదు, ఎంతమంది ఎంతవరకు నా వీడియోస్ యూస్ చేసుకుంటున్నారు అనేది కావాలి. నేను బ్లాగ్స్ పెట్టినా, వేరే మోటివేషనల్ video పెట్టినా, నా పెళ్లి video పెట్టినా అందులో నుంచి ఎంత నేర్చుకుంటున్నారు, ఎంత తెలుసుకుంటున్నారు అనేదే ఇంపార్టెంట్ కదా. అందుకోసమే ఎవరైనా ఇంకా అది video చూడకుంటే చూడండి. డిఎస్సి వాళ్ళైతే నేను ఇంకా డిఎస్సి వీడియోలు చేయాలనే ఆశతోనే ఉన్నాను, కొంచెం ప్రిపరేషన్లో ఉన్నాను, కొంచెం ప్రిపరేషన్ ఆగిపోయింది, నా పర్సనల్ ఇష్యూస్ నాకు ఉన్నాయి. సో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కొంచెం పేషెన్స్గా ఉండండి. వీడియోస్ అయితే చాలా బాగుంటాయి నావి కూడా.
పనికొచ్చే video మాత్రమే పెడతానండి, పనికిరాని సొల్లు వీడియోలు అయితే పెట్టను. ఇంకా మ్యాటర్కి వస్తే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి, మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇలా మీకు ఎప్పుడైనా ఎగ్జాంపుల్స్ తెలిసింటే కూడా నాకు చెప్పండి. ఏంటంటే మా అమ్మ వాళ్ళ ఊరు చాగలమర్రి, ఆళ్లగడ్డ కాన్స్టిట్యున్సీ చాగలమర్రి అనమాట, కర్నూలు డిస్టిక్. చాగలమర్రి చాలామందికి తెలిసి ఉంటుంది. చాగలమర్రి వెంటనే కడప వస్తుంది, కర్నూలు బార్డర్ అనమాట. మేము చాగలమర్రిలో మా అమ్మ వాళ్ళ ఇంటి పక్కనే ఆచార్లు ఉండేవాళ్ళు. ఆచార్లు అంటే వీళ్ళే అండి, కొడవళ్ళు వీళ్ళు చేస్తారు కదా వాళ్ళు. వాళ్ళ క్యాస్ట్ నేనేం తప్పు పట్టట్లేదు. వాళ్ళకి నలుగురు అమ్మాయిలు, ఒక్కడే బాబు. నలుగురు అమ్మాయిల్లో ఒక అమ్మాయి ఉంది, ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, ఇద్దరు ముగ్గురు చనిపోయినారు. ఐదు మంది అమ్మాయిలు అనుకుంటా వాళ్ళకి. వాళ్ళల్లో మూడో పాపకి పోలియో అనమాట. వాళ్ళకి ఎందుకో పోలియో వ్యాక్సిన్ వేస్తే ఎఫెక్ట్ అవుతుందంట. పోలియో వ్యాక్సిన్ వేయడం వల్లనే వాళ్ళకి కాళ్ళు నడవడానికి రాలేదు, చలనశక్తి లేదు అనేసి వాళ్ళ ఫీలింగ్ అనమాట. మరి అది ఎంత మటుకు నిజమో నాకు తెలియదు. వ్యాక్సిన్ వేస్తే ఇంకా కాళ్ళు బాగా అవ్వాలి కానీ వాళ్ళకి రికవర్ అవ్వలేకపోయినారు అనమాట. అలాంటి పిల్లలతో ఉన్నారు వాళ్ళు. జస్ట్ జగనన్న ఓదార్పు యాత్ర జరుగుతూ ఉంది. నేనేం జగన్ ఫ్యాన్స్ అందరు తిట్టుకోకండి, జగనన్న ఓదార్పు యాత్రలో చాగలమర్రికి వచ్చినారు వాళ్ళు. నాకు జస్ట్ ఇంటర్ అయిపోయి ఉంటుంది అనుకుంటా అప్పుడు, చాలా two thousand thirteen maybe ten years back ఈ ఇన్సిడెంట్ జరిగి. జగనన్ననే అనట్లేదు, ఏ పార్టీ వాళ్ళైనా అదే మాటే అంటారని నాకు తెలుసు. జస్ట్ ఆయన వెళ్ళి ఆయన ఓదార్పు యాత్ర జరుగుతుంటే వాళ్ళ రాజశేఖర రెడ్డి గారు చనిపోయినారు అప్పటికి, అందుకు ఓదార్పు యాత్ర చేసుకుంటున్నాడు ఆయన పార్టీ పెట్టి. జస్ట్ మా ఇంటి పక్కన ఉన్న ఆచార అంకులు వాళ్ళ పాపను ఎత్తుకొని పోయి కాళ్ళ మీద పన్నాడు. సార్ మా పాపకు కాళ్ళు లేవు, నాకు కొంచెం ఏమన్నా సాయం చేయండి అన్నట్టు. జస్ట్ సింపుల్గా అతను అనుకుంటే ఓ యాభై వేలు ఇచ్చేయచ్చు చెక్ రాసి, లేదా ఓ లక్ష రూపాయలు ఇవ్వచ్చు చెక్ రాసి, పదివేలు ఇవ్వచ్చు. ఇగో తీసుకోండి హాస్పిటల్కి డబ్బులు పెట్టుకోండి, పలానా హాస్పిటల్కి వెళ్ళండి ఫ్రీగా జరుగుతుంది, నేను మాట్లాడతాను. డబ్బు లేని వాళ్ళు ఏ పార్టీ వాళ్ళు ఉన్నారు చెప్పండి? ఇంత చిన్నగా ఆయన వెళ్ళి కాళ్ళ మీద పడితే పాపను ఎత్తుకొని ఆ అంకులు సింపుల్గా మన పార్టీ అధికారంలోకి లేదు, అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఏదైనా చేయగలము అని చెప్పేశారు అనమాట. అధికారం వచ్చిన తర్వాత చేస్తా అన్నవాడు ఎంతవరకు మంచి చేస్తారు చెప్పండి మీరే? అధికారంలోకి రాకముందే ఏదైనా చేసి చూపిస్తే నమ్మే వాళ్ళు ఉంటారు, కానీ అధికారంలోకి రాకముందే నమ్మించి ఏంటిది? ఈ ఇప్పుడు నేను జగన్ సార్ని మాత్రమే అనట్లేదు, నేను చాలా రెస్పెక్ట్ ఇస్తున్నాను ప్రతి సీఎంకి. వాళ్ళు సీఎం అయినారంటే అంత గొప్ప స్థాయి లేకుండానే అవ్వరు కదా. చెప్పారు. ఈయనే కాదు ఎవరైనా ఏ పొజిషన్లో ఉన్నా, ఇప్పుడు మన సినిమా హీరోలే ఉన్నారు, చిరంజీవి గారు, బాలకృష్ణ, నాగార్జున, మహేష్ బాబు, వీళ్ళకి పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి, హాస్పిటల్స్లో మంచి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారు. బాలకృష్ణ గారికి ఏమో బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ఉందంటే అక్కడికి వెళ్తే మొత్తం నయమై బయటకు వచ్చే వరకు ఫ్రీగానే బయటకు వస్తున్నారంట. వీళ్ళే ఇంత మంచి చేయాలనుకుంటే, ఒక నువ్వు రాజకీయ పార్టీలో ఉన్నావు, ఒక పార్టీ పెట్టాలనుకున్నావు, నువ్వు ముందే ఎంతో కొంత మంచి చేయాలి కదా. అదే అధికారంలోకి వచ్చిన తర్వాత మంచి చేయాలని చేస్తాను అన్నవాడు నాయకుడా? మీరు ఎలా నమ్ముతారు చెప్పండి? ఇప్పుడు చిన్న ఇంకా ఈ ఎగ్జాంపుల్ చెప్పాను కదా, దీనికి ఆపోజిట్ చెప్పమంటారా? అదే పవన్ కళ్యాణ్ చూడండి. నాకైతే జనసేన అంటే ఇష్టము, పవన్ కళ్యాణ్ అంటే ఇష్టము, చిరంజీవి అంటే ఇష్టం. నేను ముందే చెప్తున్నా పక్కగా, అందుకే కూడా video కూడా తీస్తున్నాను. పవన్ కళ్యాణ్ని ప్యాకేజ్ ఇస్తారు, పావలా పవన్ కళ్యాణ్ ప్యాకేజ్ ఇస్తారు, మూడు పెళ్ళిళ్ళు నాలుగు పెళ్ళిళ్ళు. పవన్ కళ్యాణ్ సార్ ఏదైనా అమ్మాయిలు తప్పిపోయినారు, అమ్మాయిలు కనపడట్లేదు, రాష్ట్రం అభివృద్ధి ఏది, రాష్ట్రంలో రాజధాని లేదు, రైతులకు నష్టం జరిగింది, అణగారిన కుటుంబాల వారిని అణగదొక్కుతున్నారు, వాళ్ళ వాళ్ళ రైట్స్ వాళ్ళ రైట్స్ గురించి ఆయన మాట్లాడుతుంటే నువ్వు మైక్ తీసుకొని మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, నాలుగు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, పెళ్ళాల్ని మారుస్తాడు, పర్సనల్ లైఫ్ తప్ప అతనితో ఎదురిచ్చి నువ్వు డిబేట్ చేసిన ఒక్క మంచి మాట ఉంటే చెప్పు చూద్దాం. సరే, చంద్రబాబు నాయుడుతో బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు, ఓకే, ముగ్గురితో కలిసి వస్తే ఏంది, నీ పార్టీ గట్టిగా ఉంటే నలుగురితో కలిసి వస్తే ఏముంది చెప్పండి? నువ్వు పార్టీని నడిపించుకొని నువ్వు ముందుకు రాగలిగినప్పుడు నీకు ముగ్గురు వస్తే ఏముంది, నలుగురితో వస్తే ఏముంది? పార్టీలు పెళ్ళాల్ని మార్చినట్టు పార్టీలు మారుస్తారు. ఇలాంటి మాటలు ప్యాకేజ్ తీసుకున్నారు, ప్యాకేజ్ తీసుకున్నారు అందరూ చాలామంది ఇప్పుడు సోషల్ మీడియాలో అంటూనే ఉన్నారు పవన్ కళ్యాణ్ సార్ని బా అంటున్నారు. ఎందుకు మీరు చూసారా ప్యాకేజ్ ఇచ్చింది, ప్యాకేజ్ తీసుకునింది? ఆయనకేం అవసరం? ఒక సినిమా తీస్తే కొన్ని కోట్ల డబ్బులు వస్తాయి. ఆయన ఆ జీవితాన్ని, అంత మంచి లగ్జరీ లైఫ్ని వదిలేసి జనాలకి ఏదో మంచి చేయాలని ఊరంతా ఎండలు పట్టుకొని తిరుగుతా ఉంటే మీరు నోటికి వచ్చినట్టు మూడు పెళ్ళిళ్ళు నాలుగు పెళ్ళిళ్ళు అంటారు. చూడండి, ఆయన ముందే కౌలు రైతులకు కావచ్చు, భర్త చనిపోయిన భార్యలకి కావచ్చు, ఏదైనా వాళ్ళ పార్టీలో పనిచేసే కార్యకర్తలకి కావచ్చు, జనాల్లో ఇప్పుడు మాకు ఇది కష్టం వచ్చింది, ఇది నష్టం వచ్చింది అని వెళ్ళిన ప్రతి ఒక్కరికి ఆయన చేతి నుండి, పార్టీకి కూడా ఆయన చేతి నుంచి డబ్బు పెట్టుకుంటున్నాడు, చేతి నుంచే అందరికీ చెక్కులు ఇస్తున్నాడు. ఎవరు చేశారు? కౌలు రైతులు నష్టం వస్తే, వరదలు వచ్చి నష్టం వస్తే, పంట నష్టాలకి రుణమాఫీ ఎంతమందికి కొన్ని లక్షల డబ్బులు ఇచ్చినాడంట ఇప్పటికీ. వింటూనే ఉన్నారు కదా, తెలియని వాళ్ళు ఎవరున్నారు? పార్టీ పెట్టి జనంలోకి రాకముందు ఆయనకు ఎమ్మెల్యే కూడా, ఆయనకు ఒక ఎమ్మెల్యే స్థానం కూడా లేదు. లేకముందే ఆయన అంత మంచి చేస్తున్నాడంటే ఆయన గెలిపించుకొని చూడండి మీరు ఎంత ఏమంటారు, ఎంత మంచి రాష్ట్రాన్ని, రాష్ట్రం అభివృద్ధిని చూస్తారో తెలుస్తుంది కదా. ఎందుకు అనవసరంగా మన ఐదేళ్ల జీవితాన్ని అదే వారి చేతిలో పెట్టి అదే కష్టాలు పడుకుంటూ, ఒక IT company లేదు, దే రాష్ట్రంలో క్యాపిటల్ లేదు. మా జార్ఖండ్లో చూస్తే నవ్వుకుంటున్నారు, ఆంధ్రప్రదేశ్కి క్యాపిటల్ ఏంటి అని అంటే చెప్పుకోలేక తలదించుకున్నాం. మూడు క్యాపిటల్లు చెప్తే రాష్ట్రంలో ఎక్కడ మూడు క్యాపిటల్లు లేవు, మీ ఆంధ్రప్రదేశ్ అంత లక్కీ, అబ్బా మూడు క్యాపిటల్లు ఉన్నాయనేసి నవ్వుకుంటున్నారు మా అపార్ట్మెంట్లో.
ఇంత సొల్లు చెప్తున్నానని మాత్రం అనుకోకండి. ఖచ్చితంగా బాగా ఆలోచించే ఓటేయండి. వైసీపీ వైసీపీ వచ్చి, టీడీపీ వచ్చి, బీజేపీ వచ్చి డబ్బులు ఇచ్చి ఓటేయండి అంటే మాత్రం అందరి దగ్గర డబ్బులు తీసుకొని మీకు ఎవరు నచ్చితే వాళ్ళకే ఓటేయండి ఖచ్చితంగా. ఇంకా గట్టిగా చెప్తున్నానంటే పవన్ కళ్యాణ్కి వేయండి. ఒకసారి ఛాన్స్ ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి, మీ బిడ్డగా మీకు రూపు రూపురేఖలు మార్చుతాను, మీ బిడ్డను గెలిపించుకోండి అని అన్నాడని ఆయన కోటేశారు. ఈయనకు ఒకసారి ఛాన్స్ ఇచ్చి చూడండి, తెలుస్తుంది కదా. పార్టీని అమ్ముకున్నాడు, ఇక్కడ పార్టీని అమ్మబడును అని చాలా ట్రోల్స్, మీమ్స్. పార్టీని అమ్ముకోవడం ఏంటి? ఒకసారి ఆయనకి లేదు నూట యాభై స్థానాల్లో నిలబెట్టి నూట యాభై స్థానాల్లో గెలిపించుకొని ఇంత లేదు. సో టీడీపీతో కలిసినాడు పెద్ద పార్టీ కాబట్టి ఇరవై ఒక్క ఇచ్చిన ఇరవై ఒకటి గెలిపించుకోండి. కనీసం అసెంబ్లీలో వెళ్ళి మన గొంతు ఆయన గొంతు రూపంలో వినిపించే పొజిషన్ ఆయనకుంది కదా, గెలిపించుకొని చూడండి. ఇప్పుడు పిఠాపురంలో పెట్టినాడు పార్టీ, పిఠాపురంలో గెలిపించుకోండి. మా ఆలగడ్డ కాన్స్టిట్యుయెన్సీకి అయితే అఖిలప్రియ ఉంది, మేము వెళ్ళి ఓటేస్తామో లేదో కూడా తెలియదు. ఇదండి ఇంత చిన్న ఎగ్జాంపుల్. అధికారంలోకి వచ్చిన తర్వాత చేస్తామనే వాళ్ళు వాళ్ళ అధికారంలో వాళ్ళకి ఏ మినిస్ట్రీ కావాలి, నాకు ఏ పదవి కావాలని కొట్టుకుంటారే తప్ప వెళ్ళిన తర్వాత జనాలకి ఏదో మంచి చేయాలని మాత్రం ఎవ్వరూ ఆలోచించరు. ప్లీజ్ ఓటేసేటప్పుడు ముందు ఒకసారి ఆలోచించండి. ఒక మీ అక్కను అనుకోండి, మీ చెల్లిని అనుకోండి, ఒక సమాజంలో ఒక బాధ్యత కలిగిన వ్యక్తిని అనుకోండి నన్ను, నా మాట వినండి. ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. ఒక్క IT company లేక బెంగళూరు, చెన్నై, అమెరికా, హైదరాబాద్ అని ఊర్లు పట్టుకొని తిరుగుతున్నారు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అంతా. ఆంధ్రాలో ఇప్పటికి ఒక IT company లేదంట. పూర్తిగా ఆలోచించి ఫస్ట్ ఓటు వేసే వాళ్ళైనా ఆలోచించి, కొందరు అదే గుడ్డి నమ్మకంతో ఉన్నారు. సంక్షేమ కార్యక్రమాలు చేపట్టిన నవరత్నాలు స్కీమ్స్ అన్నీ ఇచ్చినాడు, మాకు పదివేలు ఇచ్చినాడు జగన్ అన్న, ఐదు వేలు ఇచ్చినాడు. సంవత్సరానికి పదహైదు వేలు అమ్మఒడి ఇచ్చి కరెంటు బిల్లు నెలకి ఒక్క ఒక లైట్ ఫ్యాన్ ఉన్న వాళ్ళకి కూడా ఐదు ఆరు వందల కరెంటు బిల్లు వచ్చినారు ఉన్నారనమాట. కిరాణా స్టో కిరాణా సరుకులు చెప్పండి, ఒక్క ఆయిల్ ప్యాకెట్ నూట పదహైదు రూపాయలేమో ఇప్పుడు ఫ్రీడమ్ రిఫైన్డ్ ఆయిల్. ఇంకా ఏ వరకు డెవలప్ ఉంది, ఇటు ఇస్తున్నాడంట అటు తీసుకుంటున్నాడంట, కొలాయి పన్ను, చెత్త పన్ను, ప్రతి ఒక్కటి పెంచినారంట. మీరు ఎవరికి ఓటేసుకుంటే నాకు వచ్చిన నష్టం లేదు, నేనేదో మా ఆయన సంపాదిస్తున్న, నేనేదో జార్ఖండ్ స్టేట్లో ఉన్నాను, నాకైతే ఇబ్బందే లేదు. ఎవరికి మీరు ఓటేసుకొని గెలిపించుకున్నా అక్కడ ఎవరు గెలిచినా కూడా నాకు ఇబ్బంది లేదు. కానీ మన భవిష్యత్తు మన చేతుల్లో ఉంది అనేసి నేను ఒక బాధ్యత గల పౌరురాలిగా అందరికీ చెప్పాలనే ఉద్దేశంతో వచ్చినాను అంతే, ఒక video చేద్దామనేసి. ఇదేదో నేను పాలిటిక్స్ గురించి పెద్ద ఆరితేరిన దాన్ని కాదు, కానీ మంచి ఎవరు చేస్తారు అనేది మాత్రమే ఆలోచించండి. ఏదర్ జగన్ అన్న, are Chandranna, are Pawan అన్న, ఎవరైనా కానీ మీ ఇష్టం. మీ భవిష్యత్తు మీ చేతిలోనే ఉంది. ఎస్పెషల్లీ యూత్, ఎయిటీన్ ఇయర్స్ పైబడిన వాళ్ళు ఎక్కువ ఆలోచించండి. ఈ పెద్ద ఏజ్లో ఉన్న వాళ్ళు పెద్దగా థింక్ చేయలేరు అనమాట. మాకు ఈ డబ్బులు వచ్చింది కదా, ఇంతకంటే ఏముంది, కాపు నేస్తం, ఆ నేస్తం, ఈ నేస్తం అనేసి ఎన్నో చేసినాడు. పదివేలు, ఐదు వేలు, ఆరు వేలకి స్కీములు ఇచ్చి కొన్నట్టు ఉందన్నమాట వాళ్ళకి. ఒక్క ఒక్క జాబ్ ఉందేమో చెప్పండి వైసీపీ గవర్నమెంట్ ఫైవ్ ఇయర్స్లో ఒక జాబ్, ఒక సచివాలయం, ఒక వాలంటీర్లు తప్ప వేరే ఏదైనా group one, group two, police constables, S I, D S C ఏ జాబులు వదిలినాడో చెప్పండి. ప్రతిదీ తక్రారే. టెట్టు పెట్టినాడు, మూడు సార్లు టెట్టు పెట్టినాడు, నాలుగోసారి మళ్ళీ మొన్న టెట్టు పెట్టినాడు, ట్వంటీ ట్వంటీ టూలో టెట్టు పెట్టినాడు, మళ్ళీ ఇప్పుడు టెట్టు పెట్టినాడు. ఏమైంది? టెట్టు రిజల్ట్ కూడా రాలే, ఆపేసినారు మనల్ని, మన జీవితమే ఆపేసినారు. ఈ ఇయర్ అయిపోయి ఏజ్ అయిపోయిన వాళ్ళు ఏంది పాపం, ఎంత ఏజ్ ఎక్స్టెండ్ చేస్తే వాళ్ళు ఎంతవరకు రాసుకోగలరు? సిలబస్ మాత్రం మారుస్తూనే ఉన్నారు. ఇప్పుడు నేనే ఉన్నాను, నేను నాది టూ థౌజండ్ ఫిఫ్టీన్లో అయిపోయింది టీటీసీ. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో టీటీసీ సబ్జెక్టులు ఏంటి, ఇప్పుడు టీటీసీ సబ్జెక్టులు ఏంటి, పోనీ స్కూల్ గవర్నమెంట్ టెక్స్ట్ బుక్లు, కంటెంట్ టెక్స్ట్ బుక్లు ఏంటి, ఎప్పుడు చదువుతాము, ఎప్పుడు రాసాము? అదే ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా రెండు డిఎస్సీలు అయినా పెడితే ఎవరు పాస్డ్ అవుట్ అయిన వాళ్ళందరూ రాసుకుంటున్నారు, వచ్చిన వాళ్ళకి జాబ్ వచ్చింది, లేని వాళ్ళకి రాదు. అంతేగాని ప్రతి ఇయర్ జాబ్ క్యాలెండర్ ఇస్తాము, జాబ్ క్యాలెండర్ ఇస్తామని మేనిఫెస్టోలో మేని మేనిఫెస్టోలో మేనిఫెస్టోలో రిలీజ్ చేస్తారు. కానీ వచ్చేటప్పుడు వాళ్ళ పదవి వాళ్ళకు వచ్చిన తర్వాత, వాళ్ళు గెలిచిపోయిన తర్వాత మనల్ని గురించి ఎవరు పట్టించుకోరు. అది మాత్రం పక్కా. సో అది నా అధికారంలో లేదు, ఇప్పుడు నా అధికారంలోకి వచ్చిన తర్వాత చేస్తాను అన్న మాటలు అయితే అస్సలు నమ్మకండి. ఇప్పుడు ముందుండి ఇప్పుడు నీకు చిన్న ఇప్పుడు చూడండి, ఇప్పుడు నీకు కాలు విరిగిపోయింది, సరే మా మా అమ్మ డబ్బులు ఇప్పించుకొని వస్తా ఆగు అనే వరకు ఆగలుగుతామా? ఆగలేము కదా. ఇప్పుడు నీకు అవసరం ఉంటే నేను అధికారంలోకి వచ్చిన తర్వాత చేస్తా అన్నట్టు ఎట్లా నమ్ముతారు మీరు? అట్లా నమ్మే ఓట్లు వేసినారు. ఓదార్పు యాత్రలో భాగంగా వాళ్ళ నాన్న చచ్చిపోయినాడు అనుకున్నారో, ఎవరు చనిపోయి వాళ్ళ నాన్న మీద సింపతితో ఈయన ఓట్లు వేసినారో తెలియదు, కానీ గెలిచినాడు మొత్తానికి. గెలిచి ఐదేళ్ళ నరకం చూపించినాడు జనాలందరికీ. పక్కా నిజం, ఒక రోడ్డు సక్రమంగా లేదు. ఏపీలోకి వెళ్తే రోడ్డు లేదు సక్రమంగా, కరెంట్ లేదు, కరెంట్ ఉంటే కరెంటు బిల్లులు, కిరాణా సరుకుల కాస్ట్, ప్రతి ఎవ్రీ ప్రతి ఒక్క విషయంలో ఎక్ ఏమంటారు, పూరా మొత్తం రాష్ట్రమే బర్బాద్ హోగయా అంటారే అట్లా. ఇంకో ఫైవ్ ఇయర్స్ చేతిలో పెడితే ఖచ్చితంగా నాశనం అయిపోతుంది ఖచ్చితంగా. మీరు ఏమన్నా నన్ను తిట్టుకోండి, చూసే వాళ్ళు ఎవరైనా కామెంట్ చేయండి, పర్లేదు, నేను ఆన్సర్ చేస్తాను. ఇంక ఇంత ఇంత చిన్న ఎగ్జాంపుల్తోనే నేను చెప్పాను చూడండి. Vote for the best for your bright future, అంతే. ఇంతకు మించి ఇంకా నేనేం చెప్పలేనండి, ఇంకంతే. ఇంతవరకు video చూసింటే thanks for watching. Bye bye.
I look at you and it's easy to see. You are that someone I've been.